లగ్గం ఉండి అమ్ముకుందామంటే భూమి అమ్మతలేదు సార్. ఏమైతుందంటే నలభై లక్షలకి అడుగు తీయలేదు, ఇప్పుడు ఇరవైకి ఇస్తామంటే కూడా ఎవడు వస్తలేడు అన్నాడు.
అందరికి జై సేవాలాల్. విన్నారు కదా Telangana ప్రజలారా, ఆరు అడుగుల Harishrao మాటలు. భూముల వాల్యూ లేవు, రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ పడిపోయింది అని చెప్పేసి ఆయనే అంటా ఉన్నాడు కదా. హైడ్రా రావడానికి కారకులు వీళ్ళే. చెరువు భూములకు బినాములకు కింద తిరిగే చెప్పులు మోసే కార్యకర్తలకు పర్మిషన్ ఇచ్చింది వీళ్ళే, అధికారులను కొన్నది వీళ్ళే. ఇవాళ హైడ్రాల నష్టపోయిన వాళ్ళ ఉసురు తాకేది వీళ్ళకే. అదే విధంగా వీళ్ళున్నప్పుడు రిక్షా దొక్కేటోడు, ఆటో డ్రైవరు, డ్రైవరు, వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు వంద గజాలు కొనుక్కోవాలన్నా కూడా ఉత్సాహపడేది. చిన్నకారు బడుగు బలహీన వర్గాలు వంద గజాలు కొనడానికి కూడా డబ్బులు లేకుండా అయిపోయింది. కానీ ఇలా రేవంత్ రెడ్డి అని వచ్చినాక వీళ్ళ ముడ్డి మీద తన్నినట్టు చేసి హైడ్రాని తెచ్చి ఇలా హైడ్రా వల్ల హైదరాబాదు నగరము నీరు ఆగకుండా హైదరాబాద్ లో నిత్యము వరదలతో కొట్టుకుపోకుండా హైడ్రా వ్యవస్థను తీసుకొచ్చి హైడ్రాలో ఉన్న ప్రజాప్రతినిధులు ఇలా నిత్యం ప్రజలకు సేవ చేస్తా ఉన్నారు, సేవ సర్వీస్ చేస్తా ఉన్నారు. కానీ ఈ దొంగలు మాత్రం దోసుకున్నారు. ఎవరి దగ్గర డబ్బులు లేవు Telangana ప్రజలారా, మొత్తం డబ్బులు లక్షల కోట్లు వీళ్ళ దగ్గరనే ఉంది. అందుకనే రియల్ ఎస్టేట్ పడిపోయింది. జై సేవలాల్.